వైస్సార్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగ యువత వినూత్నంగా ప్రతిజ్ఞ చేశారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
ఏపీడిఎస్సి అభ్యర్థులైన మేము ప్రతిజ్ఞ చేయుచున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వం ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పి వాటిని భర్తీ చేయకపోగా మెగా డిఎస్సి అని చెప్పి మభ్యపెట్టి మెగా డిఎస్సి బదులు మినీ డిఎస్సి ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పది లక్షల మంది అభ్యర్థులు పది లక్షల మంది అభ్యర్థులు పగిలిన గుండెతో ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రతిజ్ఞ చేస్తున్నాము. రాబోయే ఎన్నికలలో రాబోయే ఎన్నికల్లో మా కుటుంబ సభ్యులతో మా కుటుంబ సభ్యులతో నలభై లక్ష ఓటర్ల సమూహంతో నలభై లక్షల ఓటర్ల సమూహంతో ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని భూస్థాపితం చేస్తామని మనసా వాచ మనసా వాచ కర్మణ నమ్ముతూ కర్మణ నమ్ముతూ ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రతిజ్ఞ చేస్తున్నాము. మాకు ఉంది ఓటు, మాకు ఉంది ఓటు, ముందుంది రిటర్న్. ముందుంది రిటర్న్.